7 కోట్ల 91 లక్షలు. అదేవిధంగా బొర్రా కేవ్స్ వచ్చి 29 కోట్ల 88 లక్షలు, నాగార్జున సాగర్ వచ్చి 25 కోట్లు, అదేవిధంగా అహోబిలం వచ్చి 25 కోట్లు. ఇవి కాకుండా మనకి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో లెమన్ ట్రీ వాళ్ళు వచ్చి, అంటే వాళ్ళు ఎంఓయూ అన్ని అయిపోయినాయి కాబట్టి వాళ్ళు వస్తున్నారు. అదర్వైజ్ తెచ్చివాడు కూడా ఎంఓయూలు మొన్న అయినాయి కాబట్టి వాళ్ళు పూర్తి ఫిగర్ రావాలి కాబట్టి వాళ్ళు ఇంకా వెయిట్ చేస్తున్నారు. ఒక 80 కోట్లతోటి వాళ్ళు ఏది లెమన్ ట్రీ వాళ్ళు, అందులో 116 రూములు ఉంటాయి అందులో. అదేవిధంగా ఒక 300 మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, ఒక 600 మందికి ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. అది కూడా మేము ఎక్కువ ఫోకస్ ఇస్తున్నాం. ఎంప్లాయ్మెంట్ అనేది ఎక్కువ జనరేషన్ అవ్వాలి దాంతో పాటు అనేది మేము చూస్తున్నాం. సో ఇవి రేపు జరిగేవి. ఇంకా చాలా వరుసగా కూడా చేసుకుంటా వెళ్తే ఎవ్రీ మంత్ మాకు ప్రతి 15 రోజులకి జరిగేటువంటి ఎస్ఐపిబి మీటింగ్ లో కానీ క్యాబినెట్ మీటింగ్ లో కానీ కనీసం తక్కువలో తక్కువ 3 హోటల్స్ తీసుకురావాలనేది మా మొత్తం మీద ఈ 5 సంవత్సరాల్లో 50,000 రూములు రావాలి. 50,000 రూములు మొత్తం మీద రాష్ట్రంలో రావాలి. వస్తేనే మీకు ఎక్కడికన్నా వచ్చిన వాళ్ళు, మనం మీరు మీ పరిసర ప్రాంతాల్లో చెప్తాను, తిరుపతి ఉందండి, తిరుపతిలో ఫెసిలిటీ ఉంది కాబట్టి కొంతమంది 1-2 రోజులు ఉంటారు. శ్రీశైలం ఉంది, ఫెసిలిటీ సరిగ్గా లేదు, ఏంటి ఉండడానికి ఫెసిలిటీ లేదు, దర్శనం చేసుకుని పొద్దున్న వచ్చి మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోతారు. అలా కాకుండా మనం శ్రీశైలంలో ఒక దేవుడే కాదు, చుట్టూ చూడడానికి చాలా ఉన్నాయి. టైగర్ రిజర్వ్ ఉంది, వాటర్ ఫాల్స్ ఉన్నాయి, రోప్ వే ఉంది. ఇవన్నీ చూడడానికి కనీసం 2 రోజులు టైం పడుతుంది. 2 రోజులు ఉండడానికి అక్కడ వసతి లేకపోతే ఎందుకుంటారు, వెళ్ళిపోతారు. అందుకే మనం స్టార్ హోటల్స్ కానీ రిసార్ట్స్ కానీ టెంట్ హౌసెస్ అనే సిస్టమ్ తీసుకొచ్చారు. ఈ మధ్య cm గారు తీసుకొచ్చింది tent house policy, home stay policy, ఈ రెండు తీసుకొచ్చారు. టెంట్ హౌస్ ఏంటంటే దానికి పెద్ద ఇన్వెస్ట్మెంట్ అక్కర్లే. ఇప్పుడు మనం ఈ ప్రాజెక్ట్ లో 30 టెంట్ హౌస్లు ఇక్కడ పెడుతున్నాం. అలా టెంట్ హౌస్లు పెడితే ఒక రోజు నైట్ స్టే చేసి అందులో అవి కూడా 5 స్టార్ ఫెసిలిటీ ఇస్తాం లోపల. అలాంటి టెంట్ హౌస్ లో ఉండి మరుసటి రోజు కూడా ఉండి వెళ్తారు. దాంతోపాటు హోమ్ స్టేస్ ఏంటంటే మీరు అక్రాస్ the state ఎక్కడెక్కడ మనకు టెంపుల్స్ ఉన్నాయో అలాంటి అన్ని చోట్ల కూడా హోమ్ స్టేస్ ప్రతి గ్రామంలోనూ కూడా కొన్ని పురాతనమైన బిల్డింగ్స్ ఉంటాయి. వాటికి వచ్చి తయారు చేసుకుని రెడీగా పెడితే మీకు చాలా మంది వచ్చి ఆ గ్రామీణ వాతావరణం చూడడానికి టౌన్ లో ఉన్న వాళ్ళు ఆ ఇంట్లో ఉండి అక్కడి నుంచి అవన్నీ చూసి వెళ్తారు. అవి రెంట్కి ఇస్తూ ఉంటారు. అలాంటివి మనకి మండువా లోగిళ్ళు అని మా ప్రాంతాల్లో మండువా లోగిళ్ళు అని ఉంటాయి. పైన ఖాళీ ఉండి ఓల్డ్ హౌసెస్, అందులో వెంటిలేషన్ వస్తుంది, వర్షం వచ్చినా లోపల పడతాం. అటువంటి మండువా లోగిళ్ళు అలాంటివి ఎక్కడెక్కడ ఉన్నాయి అన్ని గ్రామాలు ఐడెంటిఫై చేస్తున్నాం. అవి హోమ్ స్టేస్ గా పెడతాం. ఇలా మొత్తంగా చూసుకుంటే ఒక పర్యాటకుడు ఒక రోజు కోసం వచ్చిన వాడు కనీసం 3-4 రోజులు ఉండేలా చేయాలనేది అంతిమంగా మా లక్ష్యం.